వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత కలసం మీద పెట్టిన కొబ్బరిని మీరేం చేశారో నాకు కామెంట్ చేసేయండి. నేనేం చేశానో ఈ వీడియోలో మీకైతే చూపించేస్తా. నార్మల్గా కలసం మీద పెట్టిన కొబ్బరితో కొబ్బరి లడ్డూలు చేసేసి ప్రసాదంగా అందరికీ పంచినట్లయితే మంచిదని చెప్తుంటారు కదా. నేనైతే ఎప్పుడు అదే విధంగా చేస్తాను కాబట్టి ఈసారి కూడా ఇదే విధంగా లడ్డూలు అయితే చేసేసా. అది ఎలా చేశాను అన్నది మీకు కూడా చూపించేస్తా. కాబట్టి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామా మరి. Hi friends, welcome to Rithika sri-vlogs. ముందుగా అయితే నేను కలసం మీద పెట్టిన కొబ్బరిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకున్నా. తర్వాత వాటిని మిక్సీ పట్టేసా. ఈ విధంగా పొడిలాగా అయితే వచ్చేసింది. కొంచెం కోరాలంటే కష్టం అవుతుంది కదా, అందుకే నేను ఇప్పుడు మిక్సీ పట్టేస్తా. ఎప్పుడు చేసుకునే కొబ్బరి లడ్డూలు అంటే కొబ్బరి మాత్రమే ఏమేస్తామని చెప్పి నేను కొన్ని పల్లీలను కూడా యాడ్ చేసేసా. దానికోసం కొన్ని పల్లీలను అయితే తీసుకుని బాగా అయితే ఫ్రై చేసా. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు పల్లీలను ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొన్ని రెండు నువ్వులను కూడా యాడ్ చేసేసా. ఎందుకంటే కొన్ని ఇవన్నీ మిక్స్ అయితే కొంచెం టేస్ట్ బాగుంటుందన్న ఉద్దేశంతో. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని కలిపి చల్లారబెట్టేసుకోవాలి. ఈలోపు మనం కొన్ని బాదం పప్పుల్ని, అదేవిధంగా టేస్ట్ కోసం అనేసి కొన్ని జీడిపప్పుల్ని కూడా తీసుకున్నా. వీటన్నిటిని తీసుకొని నేను 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుని ఇవి రెండింటిని కలిపి కొంచెం దంచేసి నెయ్యిలో అయితే ఫ్రై చేసుకున్నా.
వీటిని దంచకుండా డైరెక్ట్గా వేసేసినట్లయితే మనం లడ్డూలు చుట్టుకునేటప్పుడు కొంచెం కష్టమైపోతుంది కదా, అందుకని వీటిని లైట్గా అయితే దంచేసాను. నెయ్యిలో అయితే ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే లైట్గా ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నా. తర్వాత ఇదే బాండీలోకి 2 స్పూన్ల నెయ్యి అయితే వేసుకుని కొబ్బరి తురుమును కూడా అందులోనే వేసేసి వీటిని కూడా కొంచెం లైట్గా అయితే ఫ్రై చేసేసుకున్నా.
ఈ కొబ్బరి తురుముని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కూడా మాడిపోతుంది కదా. తర్వాత ఈ కొబ్బరి తురుముని ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్న తర్వాత అదే బాండీలో 2 కప్పుల బెల్లం తురుముని అయితే తీసుకున్నా. టేస్ట్కి సరిపోయేంత బెల్లం తురుము తీసుకుంటే సరిపోతుంది. బెల్లంలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసా, కొంచెం లిక్విడ్లా అవుతుంది కదా. ఈలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్న పట్టుకున్న పల్లీలను అయితే తొక్క మొత్తం తీసేసి పొట్టు లేకుండా ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుందాం. తర్వాత బెల్లం మొత్తం కరిగి ఈ పాకంలాగా లిక్విడ్ లాగా తయారయ్యే వరకు కొంచెంగా తిప్పుకుంటూ కొంచెం ఈ పాకం దగ్గర పడిన తర్వాత ఇదే ఈ బెల్లం పాకంలో అయితే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని పెట్టుకున్న పల్లీలని, కొబ్బరి తురుముని, అదేవిధంగా నువ్వులను కూడా యాడ్ చేసేసి ఈ మూడింటిని ఈ విధంగా కలిపి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాకం మొత్తం చిక్కబడి క్వాంటిటీ అనేది దగ్గర పడే వరకు కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా దగ్గర పడినప్పుడు మాత్రమే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసుకుని పెట్టుకున్న బాదం పలుకుని, అదేవిధంగా జీడిపప్పు పలుకుని కూడా ఇందులో వేసేసుకొని మరొకసారి అయితే మిక్సీ చేసేసుకుందాం. ఈ క్వాంటిటీ అనేది మనం ముద్ద చుట్టుకోవడానికి వీలుగా ఉండేంత దగ్గరగా అవ్వాలి. కొంచెం పలసగా ఉన్నా కూడా మనం లడ్డూలా చుట్టుకోవడానికి కష్టమైపోతుంది కదా. ఇది కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేతులకు కొంచెం నెయ్యి రాసుకుంటే మనం లడ్డూలా అయితే చుట్టేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చిన్న చిన్న లడ్డూలాగా అయితే చుట్టేసుకోవాలి.
అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డూలు అయితే చాలా ఈజీ ప్రాసెస్లో అయితే రెడీ అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఒక కామెంట్ ద్వారా నాకైతే తెలియచేసేయండి. అంతేకాదు, మీరు కలసం మీద పెట్టిన కొబ్బరితో ఏం చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. నేను చేసిన లడ్డూలు అయితే చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ చేయండి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.